Shri గురుభ్యో నమః. శుభం భూయాత్. మనం ఇంతసేపు వృషభ లగ్నం నుంచి మాట్లాడుకున్నాం, అలాగే ఒక మిథున లగ్నం నుంచి మాట్లాడుకుందాం. ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క స్థానము, దాని యొక్క స్థానాన్ని బట్టి జరిగే యోగాలు ఇలా ఎన్నో కనబడుతుంటాయి మనకు. ఏదైనా మనిషికి జీవించే ప్రతి మనిషికి మొట్టమొదటి కావాల్సిందంటే ఆరోగ్యం. ఆరోగ్యవంతుడు ఐశ్వర్యవంతుడు అంటాం. సో ఏదైనా ఆరోగ్యవంతమైన స్థితిని మనం పొందాలి అంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. మనసు ప్రశాంతంగా ఉన్నదంటే ఏదైనా సాధించగలం. మనసు ప్రశాంతంగా ఉంటే ఈ లోక ప్రపంచం ధనం ఉన్నవాడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటాడు. కానీ జాతకంలో మనోకారకుడైన చంద్రుడు బలహీనంగా ఉంటే ఎన్ని వేల కోట్లు సంపాదించినా మనసు ప్రశాంతంగా ఉంటుంది గ్యారంటీ లేదు. కోటీశ్వరుడు కూడా మనశ్శాంతి ఉండదు. డబ్బులు అయితే ఉంటాయి కానీ కోటీశ్వరుడికి మనశ్శాంతి ఉండదు. అది ఎక్కడ పెట్టగలో తెలియక, బ్లాక్ మనీ ఎక్కడ పెట్టాలో తెలియక వాడి మనసు ప్రశాంతంగా ఉండదు. ఇటువంటి పరిస్థితుల్లో మనశ్శాంతి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ చంద్రుడి యొక్క ప్రభావాన్ని చాలా అద్భుతంగా మనకు దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నాం కాబట్టి చంద్రుడు మనోకారకుడు, మానసిక వికాసాన్ని తీసేవాడు, మనోవేదన నుండి బయట పెట్టేవాడు. ఈ మిథున లగ్నానికి ధనాధిపతి వాడే. అంచేత మిథున లగ్నం వాళ్ళు ఏంటంటే వీలైనంత వరకు మనసు ప్రశాంతంగా ఉంటూ పనులు చేయడానికి అవకాశం ఉంటుంది. ధనం అన్నా వాడే, కుటుంబం అన్నా వాడే. అంటే చంద్రుడు ఒక కీలకమైన పాత్ర వహిస్తుంటాడు మిథున లగ్నం వాళ్ళు మహా అద్భుతంగా. వాడికి చంద్రబలం కలిగిందంటే వాడు అద్భుతంగా ఏమైనా చేయగలుగుతాడు. చంద్రుడు అంటే చండీ అమ్మవారు, చంద్రుడు అంటే మనోవికాసాన్ని ఇచ్చేవాడు. ఒక వ్యక్తి నైంటీ నైన్ పర్సెంట్ మనం చూస్తుంటాం చాలామంది గొప్ప వ్యక్తులు ఉన్నారంటే, ఒక స్పీకర్ ఉన్నాడంటే, ఒక వాక్చాతుర్యం కలిగిన వ్యక్తి ఉన్నాడంటే, ఒక ప్రజానాయకుడు ఉండి ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాడు అంటే ఆయన మాట్లాడితే చాలు అందరూ అలా వినాలనిపించే ఒక ఆది పురుషుడు అనుకోండి, లేకపోతే ప్రవచకుడు అనుకోండి. ఇవాళ రేపు చూస్తున్న ఎంతోమంది సెయింట్స్ని చూడండి, వాడు ప్రవచనాలు వినాలని ఎందుకు అనిపిస్తుందంటే వాడికి ఆ చంద్రుడు మనోకారకుడైన చంద్రుడు వికాసించి చంద్రుడు బలంగా ఉండి ద్వితీయంలో ఆయన చంద్రుడు మిథున లగ్నంలో పుట్టి ద్వితీయంలో చంద్రుడు కానీ ఉంటే మహా అద్భుతంగా ఉంటుంది. వీటన్నిటికీ మూలం ఏంటంటే చంద్రబలం పెరిగి ఉండడం వల్ల. అంచేత మీ జాతకంలో కూడా ఒక సమస్య పరిష్కారం అవ్వాలి అంటే, అందులో బయటపడట్లేదంటే మొట్టమొదటి చంద్రబలం పెంచుకోవడం అవసరం. మనోవికాసానికి తెచ్చేవాడు, మనసును వికసింపజేసేవాడు ఎవరంటే చంద్రుడు. కాబట్టి జాతకంలో దాని బలం పెంచుకోవడం ప్రయత్నించండి. డెఫినెట్గా రాజమార్గంలో రాజయోగం పొందగలుగుతారు. శుభం భూయాత్.
పూర్తి వివరాలకు సంప్రదించండి Shri Vedamata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School పక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.